మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మామూలుగా థియేటర్లలో చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు అని తేడా లేకుండా సినిమాలు వరుసగా విడుదల అవుతూనే ఉంటాయి. అయితే సినిమాలు విడుదల అయ్యే క్రమంలో ఒక్కని చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు విడుదల అవుతున్నాయి అంటే వెనక్కి తగ్గి నిదానంగా మళ్లీ విడుదల చేస్తూ ఉంటారు. కానీ కొందరు మాత్రం పెద్ద సినిమాలకు పోటీగా చిన్న సినిమాలను విడుదల చేసి మంచి విజయం సాధిస్తూ ఉంటారు. చాలా సందర్భాలలో పెద్ద సినిమాలకు పోటీగా చిన్న సినిమాలు విడుదల అయి మంచి సక్సెస్ ను సాధించాయి. మరి పెద్ద సినిమాలకు పోటీగా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకున్న ఆ చిన్న సినిమాలు ఏవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. Tollywood మెగాస్టార్ చిరంజీవి నటించిన శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా విడుదల అయినప్పుడు ఆనంద్ అనే చిన్న సినిమా కేవలం 5 సెంటర్లలో విడుదల అయింది. ఈ సినిమా విడుదల అయిన విషయానికి కూడా మొదట చాలామందికి తెలియదు. కానీ ఆ తర్వాత ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ ను సాధించడంతో పాటు రికార్డుల మోత మోగించింది. గుంటూరు కారం, సైంధవ్, నా సామి రంగ లాంటి పెద్ద పెద్ద సినిమాల మధ్య విడుదల అయిన సినిమా వాటన్నింటిని వెనక్కి నెట్టేసి మరి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. పవన్ కళ్యాణ్ నటించిన కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా విడుదలైన 4 రోజులు తర్వాత Denikaina Ready అనే సినిమా విడుదల అయింది. మంచు విష్ణు హీరోగా నటించిన ఈ సినిమాలో హన్సిక హీరోయిన్ గా నటించింది. ఈ సినిమా విడుదల అయి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.